నా పేరు పలివెల వీరబాబు. నేను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం దేనికంటే ప్రతి గ్రామంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా నాటుసారా ఏరులై పారుతూ ఉంది. ప్రతి గ్రామంలో సుమారు 20 నుంచి 30 షాపులు లెగిసాయి, నాటుసారా షాపులు ఏవైతున్నాయో. ఇది ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే ఉందో చూసి చూడనట్టు వదిలేసింది. ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో అనేక పథకాలు పెట్టి నిన్న పింఛనీలు కూడా 7,000 ఇస్తాం జరిగింది. ఇందులో చాలా వరకు ఇంటికి వెళ్ళకుండా సారా దుకాణానికే ఆ డబ్బులు పరిమితం అయ్యాయి. ఇది ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలంటే మన రాష్ట్రంలో నాటు సారాని పూర్తిగా నిర్మూలన చేయాలి. ఈ నిర్మూలన చేయాలంటే ప్రతి జిల్లాలో కూడా ఈ సారాకు సంబంధించిన అధికారులు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు కూడా పూర్తిగా స్పందించాలి. ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు కూడా స్పందించాలి. అలాగే మనకు మంత్రులు ఉన్నారు, మంత్రులు కూడా పూర్తిగా స్పందించాలి. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద, ఈ నాటు సారా మీద పూర్తిగా దృష్టి పెట్టి ఈ రాష్ట్రాన్ని సారా లేని రాష్ట్రం చేయాలని నేను చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అదే హోమ్ మినిస్టరు వనితా గారిని నేను మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఈ నాటు సారా తాగేసి రాత్రి 12 గంటలు 1 గంట వరకు కూడా ప్రతి సెంటర్లో కుర్రోళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా చాలా బీభత్సంగా ఉంటా ఉన్నారు. ఇక్కడ పోలీసు వారు కానీ ఇంకా మిగతా అధికారులు కానీ చూసేసి ఉన్నట్టు వాళ్ళని ఒత్తికించుకుని పోతున్నారు తప్ప వాళ్ళ మీద ఎటువంటి ఒత్తిడి తీసుకురావట్లేదు. ఇలాగే జరిగితే చాలామందికి ఆడపిల్లలకి అన్యాయం జరుగుద్ది. అలాగే చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది ఈరోజు. అలాగే ప్రతి కాలేజీ కాడ కూడా కుర్రోళ్ళు నాటుసారా తాగి అమ్మాయిలు నేర్పిస్తూ ఉన్నారు. దీనికి ముఖ్యంగా హోమ్ మినిస్టర్ గారు ప్రత్యేకంగా ఒక సిబ్బందిని వేసి ఈ అమ్మాయిలకి రక్షణ కల్పిస్తారని నేను హోమ్ మినిస్టర్ గారిని కోరుకుంటూ ఉన్నాను. అలాగే ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ నాటుసారా పూర్తిగా బంద్ చేస్తారని ఇక్కడ రాజకీయ నాయకుల్ని అలాగే ప్రభుత్వ అధికారుల్ని కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే తూర్పుగోదావరి జిల్లా విజయనగరం నియోజకవర్గంలో చాలా దారుణంగా ఉంది. మేము ఇక్కడే తిరుగుతూ ఉంటాం. ఎక్కువ ప్రతి గ్రామంలోనూ కూడా నాటుసారా ఉంది. ఇది మా గ్రామంలో నాటుసారా అమ్ముతున్నారు, మమ్మల్ని సరిగ్గా బతకనిత్తలేదని ఇప్పుడు సుమారు వారం రోజులైంది. ఇక్కడ మా సీతానగరం మండలం నుంచి రఘుదేవపురం గ్రామం వడ్డీలపేట నుంచి సుమారు 30-40 మంది దాకా వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు. అది ఒక 2 రోజులు అడవాడు చేసి మళ్ళా వదిలేశారు. మళ్ళా గ్రామంలో యథావిధిగా సారా అమ్ముకుంటూ ఉన్నారు. అలాగే ఈ సారా ఏదైతే ఉందో సారా పైనుంచి తయారై వస్తూ ఉంది ఏజెన్సీ ప్రాంతం నుంచి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అంతలక్క అడికట్టి ఈ రాష్ట్రంలో పూర్తిగా నిర్మూలన చేసినట్లయితే మనకి మన ఈ కూటమి ప్రభుత్వానికి ఏదైతే ఉందో మంచి గుర్తింపు వస్తుంది, మంచి పేరు వస్తుంది, రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇది చాలా కీలకమైన కారణం. ఎందుకంటే చాలామంది వందల్లో చనిపోతూ ఉన్నారు నాటుసారా తాగినట్టు కుర్రోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ. మళ్ళా రాబోయే ఎలక్షన్కి వచ్చేటప్పటికి మనకు చాలా వరకు ఓట్లేసే జనం చనిపోతారు ఈ నాటుసారా ఇలా కొనసాగితే. నాటుసారా అమ్మి డబ్బులు సంపాదించేవాళ్ళు ఒక యూనియన్గా ఒక లీడర్లుగా చలామణి అవుతూ ఉన్నారు. ఇందులో కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళకి సపోర్ట్ ఉంటా ఉన్నారు. ఈరోజు మాకు రాజకీయ నాయకులు సపోర్ట్ ఉంది కదా, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరనేసి వాళ్ళు గర్వంగా సెంటర్లో తిరుగుతూ ఉన్నారు సారాలు అమ్ముకుంటా కూడా ఈరోజు. ఇది తక్షణం మా రాజానగరం నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు ఈ నాటు సారా మీద దృష్టి పెట్టి మనస్ఫూర్తిగా ఈ సారా లేకుండా చేస్తారని బత్తుల బలరామకృష్ణ గారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఇది సారా పూర్తిగా బంద్ చేయండి. సారా పూర్తిగా ఒకవేళ మీ ప్రభుత్వం నుంచి కానీ చేయలేకపోతే మేము ప్రతి మండల కార్యాలయాల దగ్గర మహిళలను తీసుకెళ్ళి మా సిపిఎంఎల్ పార్టీ తరపు నుంచి ధర్నాలు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ముందుగా రాజకీయ నాయకులకు, ప్రభుత్వ అధికారులకు తెలియజేయాలి కాబట్టి ఈ మీడియా సమావేశం ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇది జరగని యెడల మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి మండల కార్యాలయం దగ్గర నిరాహార దీక్షలు అలాగే రాస్తారోకులు చేస్తామని నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను. ఇది నాటుసారా ఏదైతే ఉందో మనస్ఫూర్తిగా బంద్ చేయాలి. చాలా కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి, చాలామంది చనిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఈరోజు వయసులో ఉన్న కుర్రోళ్ళు కూడా కాపురాలు పోతూ ఉన్నాయి, పిల్లలకు పెట్టలేక, భార్యలకు పెట్టలేక రాత్రుళ్ళు ఫుల్గా తాగేసి వచ్చి ఇళ్ళ మీద పడి దాడి చేసి అల్లాకోలం చేసేస్తూ ఉన్నారు. ఇవన్నీ పూర్తిగా తగ్గాలంటే మన నియోజకవర్గంలో అలాగే మన రాష్ట్రంలో పూర్తిగా నాటుసారా బంద్ చేస్తారని ప్రభుత్వ అధికారుల్ని, రాజకీయ నాయకుల్ని అందరినీ కూడా, అలాగే దీనికి ముఖ్యంగా మీడియా మిత్రులు సపోర్ట్ చేయాలి. మీడియా మిత్రులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అందరికీ తెలియజేసినట్లయితే ప్రతి అధికారికి వెళ్తుంది. ఇది మీడియా మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.